హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరణ్ గుత్తికొండ. ఈరోజు మనము చేయూత వికలాంగుల పింఛన్ గురించి మాట్లాడుకుంటే, మనకు ఈ యొక్క ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ ప్రభుత్వము 6,000 పింఛన్లు మనకు చేస్తానని చెప్పేసి అని మాట ఇవ్వడము, దాని తర్వాత గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము పెంచిన అంటే వాళ్ళు వాగ్దానం చేసిన విధంగానే 3,000 పింఛన్ చేసారు, తర్వాత 4,016 చేసారు. కానీ ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం ఇస్తాన్న యొక్క మాటను వాళ్ళు నిలబెట్టుకోకపోవడానికి మరి బీఆర్ఎస్ యొక్క పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా వికలాంగుల యొక్క పింఛను పైన ఎందుకు మౌనము వహిస్తున్నారు? తర్వాత కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళు కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంకి లేఖలు రాయడం జరిగింది. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, వికలాంగులకు ఆ యొక్క చేయూత పింఛను కింద అది పింఛను పెంపుదల విషయంలో లేఖలు రాసిన మాట నిజమే. కానీ మరి ఎందుకు మీ యొక్క మౌనము? ఈ మౌనం వెనుక ఉన్న యొక్క ఆంతర్యం ఏంటి?